సంఘ తరపున క్రిస్మస్ కానుక, అదేవిధంగా మన సంఘ కాపరి అయిన తిమోతి గారు, సిస్టర్ కూడా దయచేసి వేదిక మీద వస్తారని ప్రేమపూర్వకంగా కోరుచున్నాను. దయచేసి మన సంఘ కాపరి అయిన తిమోతి గారు, పిల్లలు వెయిట్ చేస్తున్నారు. దయచేసి పిల్లలు కూడా ఆకలితో ఉన్నారు, మీరు కూడా వస్తారని కోరుచున్నాను.
ଏଇ, କାଲିକି କେକ୍ ଖାଇବ? କେକ୍।
ହାତ ଛାଡ଼େ, ହାତ ଛାଡ଼େ।
ତୁ ଖାଇବୁ ନାହିଁ?
ହାତ ଛାଡ଼େ ତଳେ।
మా నిమిత్తం ఎంతో ప్రయాసపడి ఆ పలాస ప్రాంతం నుండి వచ్చి చాలా భారంతో సేవ చేస్తున్నారు. మేము ఏమీ ఇవ్వలేకపోతున్నాము, ఏదైనా డబ్బులు కూడా ఇవ్వలేకపోతున్నాము, మా సంఘ తరపున ఏదైనా సాయం ఇవ్వలేకపోతున్నాము.
ଏଇଟା ଡ୍ରେସ୍।
ఈ చిన్న క్రిస్మస్ కానుక ఇవ్వాలని మన సంఘస్థులందరూ ఒక ప్రేరేపణ ఉద్దేశంతో ఈ చిన్న కానుక ఇస్తుండగా, ఈ చిన్న బహుమానం ఇస్తుండగా మీరందరూ చప్పట్లు కొట్టాలని ప్రేమపూర్వకంగా కోరుచున్నాను. దయచేసి అందరూ చప్పట్లు కొట్టాలని కోరుచున్నాను.
ଧର, ଧର। କାହାକୁ?
చప్పట్లు, చప్పట్లు కొట్టాలి అందరూ. ఇలాగే మా సంఘ పట్ల మీ యొక్క ప్రేమను, అభిమానం ఉంచి, పిల్లల పట్ల, మా సంఘ పట్ల ఉంచి ఈ యొక్క మందిరాన్ని చాలా మంది వచ్చి ఆరాధించాలని ప్రభువుని నేను స్తుతిస్తున్నాను. మీ యొక్క ప్రేమ, మీ యొక్క ఉద్దేశం మా సంఘం పట్ల, ఈ పిల్లల పట్ల ఉండాలని కోరుచున్నాను. అందరూ చప్పట్లు కొట్టాలి. మన కాపరైన తిమోతి గారిని బహుమానం అందిస్తుండగా. ఓకే, అందరికీ వందనాలు. బ్రదర్, ఏమైనా చెప్తారా? తిమోతి బ్రదర్.
ఒక రెండు మాటలు మీతో నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను. దయచేసి ఒక రెండు మాటలు జాగ్రత్తగా వినండి. ఒకప్పుడు ఈ సంఘం పట్ల ఏదైతే కొరత ఉండేదో, ఒకప్పుడు ఈ సంఘం పట్ల ఏదైతే దుఃఖం ఉండేదో, వేదన ఉండేదో, ఆ కొరత, దుఃఖం, వేదన అంతా కూడా ఈ సమయం మందు, అంటే బహుశా ఈ 2023 సంవత్సరంలో నా జీవితంలో టర్నింగ్ పాయింట్ అవుతుందేమో అనుకుంటున్నాను. నేను ఒకప్పుడు ఏదైతే సంఘములో నుండి నేను పొందుకోవాలని ఆశపడ్డానో, ఈ సేవా జీవితంలో నేటికి 9 సంవత్సరాలు నా పరిచర్య 2014లో నేను ప్రారంభించాను ఏప్రిల్ నెలలో. అనేక సందర్భాల్లో నేను సంఘం పట్ల ఎన్నో విధాలుగా సొనుక్కున్నాను, గొనుక్కున్నాను. బట్ ఎవరు చెప్పలేదు, కానీ సార్ నా మనసులో నేను గొనుక్కున్నాను, సొనుక్కున్నాను. సో నా సొనుగుడు గొనుగుడు ఎవరు విన్నారండి ఇప్పుడు? Praise the Lord.
హల్లెలూయా. ఎందుకంటే ఇంకా నేను తండ్రి కాలేదు. ఈరోజు మీరందరూ కూడా తల్లిదండ్రులు ఉన్నట్టు వారే. తమ బిడ్డలు తమ స్వయాన తమ హస్తాలతో కష్టపడి సంపాదించి, నానా ఇదిగో నీకు ఇది చేరిస్తున్నావు, నానా ఇదిగో నీకు ఇది ఇస్తున్నావు అని తమ బిడ్డలు తమ తల్లిదండ్రులు తీసుకొచ్చి ఇచ్చేటప్పుడు, అంటే నేను ఇప్పుడు ఎలా అనేది ఆ యొక్క ఆనందాన్ని నేను వ్యక్తపరచాలో తెలియట్లేదు. కానీ సో ఆ యొక్క ఆనందం ఏదైతే కలుగుతుందో అంతకంటే ఎక్కువ ఆనందం ఈరోజు నాకు మీ అందరి ఎడల, మీ అందరి పట్ల నాకు కలుగుతుంది. సో దేవుడు ఈ రీతిగా మీ హృదయాలను ప్రేరేపించి, మీ హృదయాలను ఇంకా దేవుని వైపు మలచి, ఇంకను మీ జీవితాలను, మీ కుటుంబాలను ఇంకనూ బహుగా ఆశీర్వదించాలని, ఇటువంటి ఆశీర్వాదకరమైన తలంపులు ఇంకా దేవుడు మీ హృదయాలు ఇంకా అనేకమైన మీకు కలిగించాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. దేవుడు అట్టి ఆశీర్వాదాన్ని మీకును, మీ కుటుంబాలకు, మీ బిడ్డలకు దేవుడు దయచేయాలని ఆశిస్తూ ఇంతటితో ఇచ్చిన సాక్ష్యాన్ని నేను ముగిస్తున్నాను.